మేడం, పెడతా, నేను కొంచెం బయట ఉన్నా. అది ఫోటో.
ఓకే, కొంచెం కొంచెం సైడ్కు ఉండు.
ఇక్కడ, ఇక్కడ.
ఏమన్నా గ్లాస్ పెట్టా?
పర్లేదు సార్.
లేదా.
మిషన్ ఇది? ఫిట్ చేస్తే ఫస్ట్ ఆన్ చేయాలా?
ఏ నన్ను పక్కన.
పిల్లలు భయపడరు.
ఈ టైప్.
ఈరోజు మన సూర్యాపేట పట్టణంలో SR Biscuits and Cups manufacturing మన ఫజల్ గారు మంచి ఒక కార్యక్రమం సూర్యాపేటకు ఇంట్రడ్యూస్ పరిచయం చేస్తూ ఉన్నాడు. ఏదైతే వాతావరణ కాలుష్యానికి, కాలుష్యం కాకుండా ఉండటానికి పర్యావరణ పరిరక్షణ ఉండే విధంగా ఈ బిస్కెట్ కప్స్ తయారు చేయటం శుభ పరిణామం, శుభ సూచకం. ఇది మంచి ఉద్దేశం. ఎందుకంటే ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడి అవి బజార్లలో పడేసి వాటిని ఆవులు కానీ ఇతర, ముఖ్యంగా ఆవులు అయితేంది, బర్రెలు అయితేంది, వాటితోటి ఈ ప్లాస్టిక్ తిని చాలా వాటి ఆరోగ్యాలతో పాటు చాలా వరకు అవి మరణిస్తూ ఉన్నాయి ఈ ప్లాస్టిక్ వాడకంతో. అదేవిధంగా మనుషులకు కూడా ఈ కాలుష్య వాతావరణం ఏర్పడతా ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని సోదరుడు ఫజల్ గారు ఒక నిరుద్యోగి ఇంత మంచి మంచి కార్యక్రమం తీసుకొని ఈ కప్స్, బిస్కెట్ కప్స్ ఏదైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తుండో వారిని మనందరం కూడా, ఈ సమాజంలో ఉన్న ప్రతి పౌరులు కూడా దీన్ని ప్రోత్సహించుకుంటూ పర్యావరణం కాపాడుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో అందరం కూడా వారికి ఈ కార్యక్రమం తీసుకున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తాం.